Welcome to Siti News. Khammam జిల్లా సింగరేణి మండలంలో నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి బస్టాండ్ సెంటర్ వరకు మండల స్థాయి అధికారులు, విద్యార్థులు ప్లకార్డులతో స్లోగన్స్ ఇస్తూ భారీ ర్యాలీ నిర్వహించి స్థానిక బస్టాండ్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. అధికారులు విద్యార్థులకు ఓటు యొక్క ప్రాధాన్యతను వివరించి ప్రతిజ్ఞ చేశారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక M R O Sampath Kumar, M P D O Surender, M P O Ravindra Prasad, R I Narasimha Rao, Karepalli S I Rajaram, గ్రామ పంచాయతీ కార్యదర్శులు, టీచర్లు, విద్యార్థులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓటు వద్దే వద్దు అంటే మీరు ఓటు ముద్దే ముద్దు అని చెప్పాలి. ఓటు వద్దే వద్దు, ఓటు ముద్దే ముద్దు, నోటు వద్దు, ఓటు ముద్దు. నోటు వద్దు మీరంటే మీరు ఓటు ముద్దు అని చెప్పాలి. మీరు ఓటు ముద్దు అని మీరు చెప్పాలి. నోటు వద్దు, ఓటు ముద్దు అని చెప్పాలి. నోటు వద్దు.
నమస్కారం మరియు పిల్లలందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ప్రభుత్వ ఆదేశానుసారము మనం ర్యాలీ తీసుకొని, అదే విధంగా మానవహారం ఏర్పాటు చేసుకొని ఓటు ప్రతిజ్ఞ చేయడం గాను ఈ రోజు మనం అందరం ఇక్కడ చేరాము. ఈ ప్రాధాన్యతను ప్రతి ఒక్కరు కూడా, పిల్లలు కూడా వారి తల్లిదండ్రులకు తెలియజేసి, నోటు అనేది కాకుండా ఓటు అనేది మన స్వ- స్వతంత్రంగా, స్వచ్ఛంగా ఎవరికి మన భవిష్యత్తును తీర్చిదిద్దుతారో వారికే ఓటు వేయాలని కోరుతూ అందరినీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మన తహసీల్దార్ గారు మా-
మరియు టీచర్స్, పుర ప్రముఖులకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి సంవత్సరము అంటే జనవరి ఇరవై తారీఖు నాడు మనకు ఆ, గత రెండు వేల వేల పది నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు పదిహేనవ ఆ, సంవత్సరం మనం పదిహేను సంవత్సరాలు మనం జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఓటు అనేది ప్రతి ఒక్కరికి ఓటు అనేది ప్రజాస్వామ్యం లోపల వజ్రాయుధం. ఈ యొక్క ఓటు హక్కును మంచి ప్రజాప్రతినిధులను, నిస్వార్థ పరులను ఎన్నుకొని శాసనసభ్యులకు, శాసనసభకు కానీ, రాజ్యసభకు కానీ, లోక్సభకు కానీ ఎన్నుకుంటారు. ఇప్పుడు మన ప్రజలమే మన ప్రభుత్వాన్ని ఎన్నుకుంటాం కాబట్టి మరి అదొక విధంగా మన ఎన్నికల సంఘం వారు కూడా ప్రతి యువతి యువకులకు కూడా పద్దెనిమిది సంవత్సరంలో నిండినటువంటి వారికి ఓటు హక్కు కల్పిస్తున్నారు. ఈ యొక్క ఓటు హక్కును అందరూ సద్వినియోగం కోరుకు.
ప్రతిజ్ఞ ఉంటుంది. అందరం కూడా రైట్ హ్యాండ్ ని ఇప్పుడు రైట్ హ్యాండ్ పెట్టండి ఇలా. ఇంకా ఎంపీడీఓ గారు చూపిస్తున్నారు చూడండి. నేను చదువుతా ఉంటా, నాతో పాటు చదవండి పెద్దగా. ఓకే నానా? ఓటర్ల ప్రతిజ్ఞ. భారతదేశ మేము ప్రజాస్వామ్యంపై సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత ప్రభావ మతం, జాతి, కులం, వర్గం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రజాస్వామ్యం నోటు వద్దు, ఓటు వద్దు.